ధన్యవాదాలు అధ్యక్ష.
మిరియాల శిరీషాదేవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నిజంగానే గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలంటే గత పది సంవత్సరాల నుంచి కూడా మా ఏజెన్సీ ఏరియాలో ఎమ్మెల్సీ అనంతబాబు అనే ఒక వ్యక్తి చాలా దారుణంగా దోచుకో దాచుకో అన్న రీతిలో మా ఏజెన్సీ ప్రాంతాన్ని అంతా కూడా తన కట్టడిలో పెట్టుకొని ఎటువంటి అభివృద్ధి సంక్షేమం అనేది లేకుండా చేసినటువంటి పరిస్థితి మా రంపచోడవరంలో జరిగింది అధ్యక్ష. ప్రధానంగా చూసుకుంటే మొన్న నేను చెప్పడం జరిగింది, రహదారుల విషయానికి వస్తే చాలా వరకు కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ లేక ఆగిపోయినటువంటి రోడ్లు ఉన్నాయి. దయచేసి ఫారెస్ట్ మినిస్టర్ గారికి ఒకటే కోరుకుంటా ఉన్నాను, ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి రోడ్లు ఉన్నాయో ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ ఇచ్చి మా ప్రాంతానికి రాకపోకలకు అదేవిధంగా రవాణా సౌకర్యం కూడా కల్పించాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే మా రంపచోడవరం ఏరియా ఆసుపత్రిలో అధ్యక్ష దాదాపుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల వరకు రోజు ఓపీ వస్తుంది అధ్యక్ష. కానీ మా ఏరియా హాస్పిటల్లో ఒక అంబులెన్స్ కూడా లేని సౌకర్యం అధ్యక్ష.
జీరో లేదు,
చూస్తే పక్కనున్నటువంటి బిహెచ్సిలకి అంబులెన్స్ ఉంది, కానీ మా రంపచోడవరంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్కి అంబులెన్స్ లేక అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. మొన్న నేను అసెంబ్లీకి వచ్చే ముందు రోజు ఒక సంఘటన జరిగింది అధ్యక్ష. ఒక డిగ్రీ స్టూడెంట్ కడుపు నొప్పితో బాధపడుతూ హాస్పిటల్లో ఉంటే అంబులెన్స్ రావడానికి మూడు గంటల సమయం పాటు ఆ అమ్మాయి చాలా దారుణంగా బాధపడినటువంటి పరిస్థితి మా ఏరియా హాస్పిటల్లో జరిగింది అధ్యక్ష. ఇది కేవలం ఈ అంబులెన్స్ సౌకర్యం లేకపోవడం వల్లే అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఇలాంటి ఇబ్బందులు పడతా ఉన్నారని తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే మాకి ఏదైనా ఏజెన్సీ ప్రాంతం నుంచి రిఫర్ చేస్తే కాకినాడ, రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్కి రిఫర్ చేస్తా ఉన్నారు అధ్యక్ష. అక్కడ ప్రజలు ఏంటంటే మేము కాకినాడ కానీ రాజమండ్రి వెళ్తే సగం భయంతోనే మేము చచ్చిపోతామేమో, అక్కడికి వెళ్తే మాకు సరిగా పట్టించుకోరు, సరైన ట్రీట్మెంట్ ఉంటుందనే భయంతోనే చాలామంది దా మార్గం మధ్యలోనే చనిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. దయచేసి నేను ఒకటే కోరుకుంటూ ఉన్నాను, గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు అధ్యక్ష ఏజెన్సీ ప్రాంతం అధ్యక్ష ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. అయిపోయింది ఒక రెండు నిమిషాలు అధ్యక్ష.
టైం కూడా చూడాలి కదా.
అధ్యక్ష అయితే గతంలో మనం ట్రైబల్ సెల్లో స్వస్థ అని మనం ఒకళ్ళు పెట్టి ఏజెన్సీ ప్రాంతం నుంచి ఎవరైనా సరే అక్కడ రోగులను పట్టించుకొని దగ్గరుండి చూపించి వాళ్ళని మంచి ఆరోగ్యంతో వాళ్ళ సొంత ప్రాంతాలకు పంపించడానికి మనం గతంలో ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అటు రీతిగానే ఇప్పుడు కూడా కాకినాడ, రాజమండ్రి, అదేవిధంగా వైజాగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో ఈ ట్రైబల్ సెల్ స్వస్థాలను ఏర్పాటు చేసినట్లయితే మా గిరిజనుల యొక్క ఆరోగ్యాలన్నీ కూడా బాగుపడతాయి, మేలు చేసిన వారు అవుతారని మరొకసారి కోరుకుంటున్నాను అధ్యక్ష. మరొక విషయం అధ్యక్ష, ఏజెన్సీ ప్రాంతం ప్రజలందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడతా ఉన్నారు అధ్యక్ష. అయితే ఇప్పుడు వ్యవసాయ పనిముట్లైనటువంటి పైప్స్ అని కానీ, లేకపోతే స్ప్రేయింగ్లను కానీ, పవర్ టిల్లర్లను కానీ, ట్రాక్టర్లను కానీ గతంలో మనం ఉన్నప్పుడు తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చేవాళ్ళం అధ్యక్ష. కానీ ఇప్పుడు యాభై శాతం సబ్సిడీ అంటా ఉన్నారు అధ్యక్ష. గిరిజన ప్రాంతంలో గిరిజనులు ఉన్నారు, గిరిజనేతలు ఉన్నప్పటికీ కూడా అంత వ్యయం చేసి ఆ పనిముట్లు కొనుక్కోలేరు కనుక అధ్యక్ష, దయచేసి నేను వ్యవసాయ శాఖ మినిస్టర్ గారికి ఒకటే కోరుకుంటా ఉన్నాను, ఆ సబ్సిడీ అనేది తొంభై శాతం పెట్టినట్లయితే మన రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం, ఐటీడీఎల్ నలభై శాతం పెడితే తొంభై శాతంతో రైతులందరూ కూడా ఆ యొక్క పని పరికరాలు తీసుకొని ఆ వ్యవసాయం చేసుకొని మన బ్రతుకుల్లో వెలుగులు నింపుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది కనుక అధ్యక్ష ఈ విషయాన్ని కూడా తమ దృష్టిలో పెడతా ఉన్నాను అధ్యక్ష. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీరు క్వశ్చన్ వేసింది గిరిజన శాఖ మంత్రికి, మీరు వ్యవసాయ శాఖ గురించి మాట్లాడుతున్నారు.
పల్లె సింధూర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సత్యసాయి జిల్లాలో చాలామంది గిరిజన రైతులు ఫారెస్ట్ ల్యాండ్లలో గత యాభై సంవత్సరాలుగా వ్యవసాయం చేసుకుంటున్నారు అధ్యక్ష. వీళ్ళకి గిరిజన చట్టం ప్రకారం వీళ్ళకి అక్కడ హక్కులు కూడా ఉన్నాయి. వీళ్ళకి ఏమన్నా.